Pura Local.
Pawan Kalyan Telangana దిష్టి మాకు తగిలింది, కోనసీమకి తగిలింది అని అన్నారు అని కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శిస్తున్నారు, మంత్రులతో సహా ఎమ్మెల్యేలు అందరూ. ఏం చెప్తారు మరి మీరు?
నేను అనలేదని చెప్తా. ఎందుకంటే విషయం అక్కడ వచ్చేసి జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు మొన్న కోనసీమ ప్రాంతం రాజోల్ నియోజకవర్గంలో వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన మాట్లాడుతూ ఏం చెప్పిండంటే, కొంతమంది తెలంగాణ నాయకులు అనేక సార్లు పచ్చని వాతావరణం ఉంటుంది, పచ్చని తోట, మంచిగా పచ్చని చెట్లు ఉంటాయి, పచ్చని ఏదైతే కొబ్బరి తోట ఉంటుందో దాని గురించి ప్రస్తావిస్తూ ఎవరి దిష్టో తగిలింది, ఇట్లా ఇది మొత్తం కొబ్బరి చెట్ల మొండాలు అన్నీ తెగిపోతున్నాయని చెప్పడం జరిగింది. దాన్ని కొంతమంది రకరకాలుగా వికరించి రకరకాలుగా దాన్ని తిప్పి ఈ రకంగా దాన్ని పెద్ద చర్చ చేసేసి, అది కొంతమంది నాయకులే, ఎక్కడ ఎక్కడ కూడా తెలంగాణ సంబంధించి నాయ ప్రజలు కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ సమస్యల మీద వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నేను ఏమంటా అంటే ఈ సోకాల్ కొంతమంది నాయకులు ఏదైతే అనురూప్ రెడ్డి జడ్చర్ల ఎమ్మెల్యే ఉండో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఇంకా కొంతమంది మాట్లాడుతుంటే వాళ్ళు ఫస్ట్ ఆ వీడియో ఒకసారి చూడాలి. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ మాట్లాడుతూ నేను ఇక్కడ సినిమా ఆపేస్తా, సినిమా మీరు మీరు సంబంధించిన మంత్రివర్యులు, మీరు ఏదైతే సినిమా ఆటోగ్రఫీ మంత్రి, మీరు దాన్ని ప్రోత్సహించాలి.
సినిమాటోగ్రఫీ మంత్రి
అంతేగాని మీరు వ్యక్తిగత ఎజెండా అనేది అది చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే కొన్ని లక్షల మంది ఆ సినిమా మీద డిపెండ్ అయి ఉంటారు. కొంతమంది వర్కర్స్, ఆర్టిస్టులు కానీ జూనియర్ ఆర్టిస్టులు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అని ఉంది, వాళ్ళు రకరకాల వ్యక్తులు పనిచేస్తుంటారు. ముందే థియేటర్స్కి ఎవరు పోయే పరిస్థితి లేదు. నువ్వు ఈరోజు టెక్నాలజీ ఎంతవరకు వెళ్ళిపోయిందో మీకు తెలుసు. టెక్నాలజీ అనేది చాలా మనం ఊహించం. థియేటర్స్కి కూడా కొంతమంది వెళ్ళని పరిస్థితి. నిజంగా మీరు అట్లా చేస్తే ఈరోజు నెట్ఫ్లిక్స్ అని ఉంది, అమెజాన్ ఉంది, వాళ్ళకి అమ్ముకుంటారు. మీరు మా ఆలోచించి మాట్లాడాలి. అంటే ఒక సంస్థ నిర్మాణం జరగాలంటే ఎన్ని కష్టాలు పడాలో మీకు తెలుసు. అది మీరు పాత కాలంలో ఇరవై ముప్పై ఏళ్ళ కింద చేసిన రాజకీయాలు ఇప్పుడు చేస్తా అంటే ఎవ్వరు నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు కొన్ని ఛానల్స్ దాటి యూట్యూబ్ ఛానల్స్ వచ్చేసినాయి. ఎందుకు మీరు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి ఈరోజు స్వతంత్రంగా కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టి నిజాన్ని ప్రజల ద్వారా ప్రజలకు తీసుకెళ్తారు. మీరు ఇంతకుముందు ఏమైపోయిందంటే కొన్ని ఛానల్స్ ఉండే దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటా మీరు డబ్బు పెట్టి దాన్ని ప్రజలకు రుద్దుతుండే. ఇప్పుడు ఆ రుద్దే పరిస్థితి లేదు. అట్లనే సినిమా మీరు ఆప్తా అనే వా మాటని మీరు ఇమ్మీడియట్గా దాన్ని విరమించుకోవాలి. ఎందుకంటున్నా అంటే నేను సినిమా అనేది చాలామంది కొన్ని కోట్ల మంది దాని మీద డిపెండ్ అయి ఉంటారు. కొంతమంది ఎంటర్టైన్మెంట్ అది, దాని ద్వారా ఆ వచ్చిన డబ్బే ఈరోజు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు అటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక మందికి ఏదో రకంగా సాయం అనేది చేస్తుంది. ఆయన వందల కోట్లు సాయం చేస్తుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్టే కరోనా టైంలో కానీ ఇక్కడ ముఖ్యమంత్రి గారు అప్పుడు మనకు కేసీఆర్ గారు ఉండే వాళ్ళకు అక్కడ ఇయ్య- ఇక్కడ ఇవ్వడం జరిగింది, అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ, మొన్నటి మొన్న కర ఏది తుఫాన్ వచ్చి మనకు కొంచెం ఇబ్బందులు వచ్చేసి ఏది ఎల్బీ నగర్ రామంతపూర్లో కూడా బాగా ఫ్లడ్స్ వచ్చి నిండిపోయినాయి. అప్పుడు కూడా యాభై లక్షలు ఇవ్వడం జరిగింది ఆయన.
ఉమ్.
అది సొంత డబ్బులు.